హాయ్ అండి, welcome to Anagha's mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి సొరకాయ దప్పలం అండి. సొరకాయతో మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో సొరకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి. సో ముందుగా సొరకాయ తీసుకున్నానండి. అంటే చాలా పొడవు ఉంది, సో నేను ఒక హాఫ్ పీస్ మాత్రమే తీసుకున్నాను. మిగిలిన దాంట్లో 2 పీసెస్ కింద కట్ చేసుకొని ఒకటేమో హల్వా చేద్దాం అనుకుంటున్నాను, ఇంకోటేమో సొరకాయతో సర్వపిండి చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా మనం ఆనపకాయ దప్పలం ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ ఫోర్క్తో మనం అన్నిటినీ ఇలా హోల్స్ చేసేసుకోవాలండి. దీన్ని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో మనం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలండి. సో ఆయిల్ వేడైన తర్వాత అందులో మనం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి వేసి జస్ట్ కొంచెం ఫ్రై చేసి అందులో ఒక పెద్ద సైజు ఆనియన్, అలానే కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వాటిని ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ఈ సొరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అందులో వీటిలో యాడ్ చేసేసుకోవాలండి. సో వీటికి తొక్కలు తీయనవసరం లేదు, డైరెక్ట్గా మనం పీసెస్ కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. సో మొత్తం ఒకసారి కలుపుకుందామండి ఇలా. ఇప్పుడు మనం పైన లిడ్ పెట్టుకొని వీటిని బాగా మగ్గబెట్టుకుందాం. ఈలోపు మనం చింతపండు నానబెట్టేసుకుందామండి, ఎందుకంటే అది నానడానికి టైం పడుతుంది కదా. ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని దాన్ని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనకి ముక్కలు మగ్గేలోపు ఇది బాగా నానుతుందండి. సో ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఒకసారి ముక్కలు చూద్దాం. చాలా వరకు కుక్ అయ్యాయి. సో మరొకసారి కలుపుకొని ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సో ఈ దప్పలానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలా బాగుంటుంది. సో పచ్చివాసన పోయే వరకు ఒకసారి ఫ్రై చేసుకుందామండి దీన్ని. తర్వాత ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. సమ్మర్లో ఎక్కువగా సొరకాయ రెసిపీస్ తీసుకోవడం హెల్త్కి మంచిదండి. బాడీ డీహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుంది. సో ఇందులో వాటర్ ఎక్కువగా ఉంటుంది కదండి, వాటర్ కంటెంట్. సో అందు గురించి రెగ్యులర్గా తీసుకోవడం మంచిది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది పులుసు తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. సో ముక్కలు మునిగే వరకు కూడా వేసుకున్నానండి.
అంతేనండి. పైన మనం లిడ్ పెట్టేసుకొని బాగా దగ్గరకు వచ్చే వరకు దీన్ని ఉడకబెట్టేసుకుందామండి. ఆనపకాయ పులుసు అలానే పప్పు కాంబినేషన్ బాగుంటుంది. ఇందులో కూడా ముద్దపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఓకే అండి, మన పులుసు రెడీగా అయిపోయింది. కర్రీ దగ్గరికి వచ్చేసింది కదండి. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ రెసిపీ సొరకాయ దాప్పలం రెడీ అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్ అండి.